Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం నేడు ఇన్ని ఎకరాల వారికి rythu bandhu సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే rythu bandhu డబ్బులు అరకొరగా జమ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు ఇన్ని ఎకరాల రైతులకు rythu bandhu సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు ఇప్పుడే లైక్ చేసేయండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా మనకు rythu bandhu సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. తెలంగాణలో యాసంగి సీజన్ అనేది మొదలైంది కాబట్టి మనకు యాసంగి సీజన్కి సంబంధించి rythu bandhu సాయాన్ని అయితే విడుదల చేసింది. ఇక ఈ rythu bandhu సాయానికి సంబంధించి మనకు సక్రమంగా డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. దీనికి సంబంధించి రైతులు ఇప్పటికే మనకు ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు rythu bandhu సాయాన్ని అయితే అందించబోతుంది. ఇప్పటి వరకు చూసుకుంటే ఏడు ఎకరాలకు డబ్బులు జమ అయ్యాయని చెబుతుంది. ఇక ఈరోజు ఎనిమిది ఎకరాల వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎనిమిది ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో వారొకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు ఈరోజు అయితే ఎనిమిది ఎకరాల వరకు rythu bandhu సాయం అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఎనిమిది ఎకరాలు కనుక భూమి ఉంటే ఖచ్చితంగా మీరు ఈ rythu bandhu సాయాన్ని అయితే పొందుతారు. అలాగే మనకి ఇంకా డబ్బులు పడిన వారికి వారందరికీ కూడా ఈ నెల చివరిలోపు rythu bandhu సాయాన్ని అందిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.